Hello, welcome back to our channel PV Pavani. రీసెంట్గా నేను టూర్కి వెళ్ళొచ్చాను. అక్కడ ఏమేమి ఐటమ్స్ కొన్నానో ఈ వీడియోలో చూద్దాం. Let's get into the video. First వచ్చేసి ఆవు దూడ. ఇది వచ్చేసి నేను కాశీలో తీసుకున్నా. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉంది అసలు. వెయిట్ కూడా చాలా బాగుంది. మన సైడ్తో పోల్చుకుంటే ఇత్తడి అటు సైడ్ చాలా అంటే రేట్ తక్కువ. అంటే మనం బార్గెన్ చేయాలన్నమాట. మన బార్గెనింగ్ స్కిల్స్ని బట్టి మనకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ 2 ఎలిఫెంట్స్ తీసుకున్న కాశీలోనే. చూడండి ఎంత క్లాసులు ఉన్నాయి కదా అసలు. బరువు కూడా చాలా ఉన్నాయి అసలు. అండ్ ఈ బుజ్జి కార్ వచ్చేసి నేను విష్ణుపాదం దగ్గర తీసుకున్నాను. చాలా అంటే చాలా క్యూట్గా ఉంది అసలు. దీపాలు వచ్చేసి నేను గవలమ్మ గుడి దగ్గర తీసుకున్నాను. శంకు చక్ర దీపాలు అంటారు కదా అవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కుంకుమర్ని. ఈ కప్స్ ఏమో దేవుని దగ్గర ప్రసాదం ఇట్లా నైవేద్యం పెట్టుకోవడానికి బాగుంటాయని చెప్పేసి తీసుకున్నా. అండ్ ఈ పాదం వచ్చేసి విష్ణు పాదం దగ్గర ఇచ్చారు. ఈ టిఫిన్ కూడా వచ్చేసి నేను కాశీలో తీసుకున్నా. హ్యామర్డ్, ఇదంతా ఈ డిజైన్ ఉంది కదా అంతా హ్యామర్డ్ అనమాట. దీంట్లో ఒక్కొక్క స్పూన్ కూడా తీసుకున్నాం. గీ అందుకు వేసుకొని బాగుంటుంది కదా అని చెప్పి. ఈ కృష్ణుడు కూడా వచ్చేసి నేను గవలమ్మ గుడి దగ్గర తీసుకున్నాను. నేను కాదు, మా అమ్మ తెప్పించింది నాకు. ఈ చిన్ని కృష్ణుడు, ఇలాగ పెద్ద కృష్ణుడు చూపించాను కదా, అవి మా అమ్మ గిఫ్ట్ తెప్పించింది నాకు. నేను కొన్న అన్ని బొమ్మల్లోకి వెళ్ళి ఈ బొమ్మలు నాకు చాలా బాగా నచ్చాయి. వాళ్ళ స్మైల్, ఆ సొట్ట బుగ్గలు భలే ఉన్నారు అసలు ముగ్గురు.